ఇది కాదండి, సి ఇదంతా కూడా ఒక పెద్ద తమాషా నడుపుతున్నట్టు సిచ్యువేషన్ కనిపిస్తూ ఉంది. మాకు అసలు అర్థం కాదు అసలు అవినాష్ రెడ్డి ఎంత సిస్టమాటిక్, ఎంత వాల్యూ బేస్డ్, ఎంత ఫోకస్డ్గా ఉంటాడండి. అంటే ఎప్పుడు కూడా ఒక పద్ధతి, ఒక వాల్యూస్ ఉన్న ఫ్యామిలీస్ ఇవన్నీ కూడా. ఊరికేదో పిచ్చి పిచ్చిగా నేరాపణలు అన్నీ చేసుకొని సమాజంలో మన విలువల్ని మనం తగ్గించుకునే విధంగా సమాజం అలా చేయకూడదండి. రాజకీయాలు కూడాను ఒక ఒక హద్దు ఉంటుంది. హద్దు దాటి ఎవరిని పడితే వాళ్ళని ఏ పడితే ఆ విధంగా విమర్శలు చేయటం మనందరికి కూడాను ప్రతి ఒక్కరికి ఒక పర్సనల్ లైఫ్స్ ఉన్నాయి కదా, వాల్యూ బేస్డ్ లైఫ్స్ ఉన్నాయి కదా. సో కాబట్టి ఖచ్చితంగా ప్రతిపక్షాలు కానివ్వండి, మీడియాలో కొంతమంది పిచ్చి వాళ్ళు ఏదో పిచ్చి ప్రలాపనలు చేసేవి కూడా అవన్నీ కూడా మనం ఖండించాల్సిన అవసరం ఉంది. ఒకటైతే ఉంది, నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను, అవినాష్ రెడ్డి ఎటువంటి పరిస్థితులు ఎలాంటి పిచ్చి పనుల్లో కానీ ఏ విధంగా కూడా ఎటువంటి పరిస్థితుల్లో అతని రోల్ ఉండదు ఉండదు ఉండదని నేను గట్టిగా చెప్పగలను. ఓకే,
అంటే ఇంకోటి వచ్చేసరికి ఈ ఎన్నికల మేనిఫెస్టో కూడా
ఒకటైతే వైసీపీ జగన్మోహన్ రెడ్డి అతను ఒక క్లారిటీ తోటి నడిచే మనిషి. ఈ పక్కన ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వాళ్ళ వాళ్ళకి టైంని బట్టి వాళ్ళ ఆలోచనలు మారుస్తూ ఉంటారు. ఈయన అట్లా ఉండదు. ఆయన ఒక ధ్యేయం, వచ్చే పాతిక ముప్పై సంవత్సరాల కోసం ప్రజలకి ఏ విధంగా ఒక్కొక్కళ్ళని అతి పేదల్ని ఎలా మధ్యతరగతికి తీసుకురావాలి, బీదల్ని ఎలా మధ్యతరగతి కంటే కొంచెం పైకి తీసుకెళ్ళాలి, మధ్యతరగతి వాళ్ళని ఇంకా ఉన్నతంగా ఎలా తీసుకెళ్ళాలి అనేటటువంటి ఒక స్ట్రాటజీ వేసుకున్నాడు. ఆ స్ట్రాటజీలో ఆయన పోతూ ఉంటాడు ఇక అంతే. అంతేగాని ఈ పక్కన వాళ్ళు ఏదో అది చేశారు ఇది చేశారు, వాళ్ళు ఏదో విచిత్రాలు ఇచ్చారు, వీళ్ళు ఏదో చేయలేదు, ఇవన్నీ కూడాను ఆయన అలా అనుకుంటాడని కానీ మా పార్టీ అలా బిలీవ్ చేస్తుందని కానీ నేను అనుకోవట్లేదు. మేము చాలా క్లారిటీగా ఉన్నాం. మేము ఏమైతే చెప్పామో ఏమైతే అనుకున్నామో దాన్ని చేసుకుంటూ పోతూ ఉంటాం. ఆ చేసే కాడ ఆయన నిబద్ధత ప్రజలందరికీ తెలుసు, ఆయన ఎలా ఉంటాడు, ఆయన్ని నమ్ముతారు, మా పార్టీ విధి విధానాలు నమ్ముతారని చెప్పి నేను మనస్ఫూర్తిగా అనుకుంటా ఉన్నాను.
ఎంపీ కేశినేని నాని మీ మిత్రుడే అని మీరు నిన్న చెప్పారు. ఈ నేపథ్యంలో అతన్ని పార్టీలో ఆహ్వానించేందుకు మీరు తప్పనిసరిగా ఒక దూతగా వెళ్ళబోతున్నారా వైసీపీ నుంచి?
అవన్నీ యాక్చువల్గా నేను అంటే మిత్రులు అండి, అందరం చాలామంది మిత్రులు ఇక్కడ అంతా మీరందరూ మా మిత్రులు. దా ఏ రోలు ఆ దానికి ఉంటుంది. ఇవన్నీ రాజకీయాలు ఇప్పుడు వీటన్ని గురించి మాట్లాడే టైం కాదు. యాక్చువల్గా ఏదైనా వచ్చినప్పుడు కరెక్ట్గా చెప్తాను నేను దాన్ని.
అంటే ప్రధానంగా చూసుకున్నట్టయితే మీతో టచ్లో ఉన్నాడు అనేది భిన్నాభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఎంపీ కేశినేని నాని ఈ మధ్య కాలంలో కూడా వైసీపీలోకి చేరతాడు అనేది కూడా భిన్నాభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి.
ఎవరన్నారండి? ఎవరన్నారు? అవన్నీ అవన్నీ మరి నేను మీరు మీరు చెప్తుంటే వింటున్నాను కానీ బట్ సి ఒకటి కలిసి పనిచేస్తున్నాం. ఆయన మా ఇప్పుడు నేను ఇక్కడ రీజనల్ కోఆర్డినేటర్ని, అలాగే నేను ఎంపీని, ఆయన ఎంపీ, మేము కలుస్తుంటాం రెగ్యులర్గా. ఎవరం కూడా అందరం కూడాను మన రాష్ట్రానికి మన ప్రాంతానికి కావాల్సినటువంటి మంచి కోసం మనం కలిసి పనిచేస్తూ ఉంటాం. అంతే తప్పితే వేరే సపరేట్గా పొలిటికల్గా డిస్కషన్స్ ఏం లేవు.
అంటే ఈ ఈ ఈ విషయంపై
ఇవన్నీ పార్టీ పరంగా పార్టీ విధి విధానాలకు ఆలోచన విధంగా అవి సపరేట్ డిస్కషన్లు. అవి ఇప్పుడైతే అలాంటి పరిస్థితి ఏం లేదు.
Okay, thank you.